హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వచ్చేసి నాగుల పంచమి. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే ఇంట్లో నుండి బయలుదేరుతున్నా. పోయేటప్పుడు ఏం తీసుకెళ్తున్నా చూడండి, పాలు, ప్రసాదము, వండిన ప్రసాదం పొద్దున, ఇంకా కొబ్బరి, పసుపు, కుంకుమ, పూలు. ఇంకా నెయ్యి అయితే తీసుకోలేదండి, అక్కడ తీసుకుంటున్నాను, తీసుకెళ్ళిన. ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాం. మా అమ్మాయి అయితే స్కూటీ మీద వెళ్తున్నాం మేమైతే. ఇంకా అందరం ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలని ఫిక్స్ అయ్యి, మా అమ్మాయి కాలేజీకి పోలే, మా అమ్మాయి స్కూల్ కూడా పోలేదు. ఇంకా మేమైతే పుట్ట దగ్గరికి వచ్చేసినామండి. వచ్చి ఇక ప్రదక్షిణాలు అయితే చేసుకున్నామండి. ఇంకా 3 ప్రదక్షిణలు అయితే చేసి ఇక పసుపు కుంకుమ అయితే అమ్మవారికి చల్లుతున్నా. ఇంకా చాలామంది మేము పోయినప్పటికే చాలామంది వచ్చేసిరండి. అందరు అగ చూడండి పుట్ట ఎంత బాగా అలంకరించారు. నాకైతే చాలా బాగా అనిపించిందండి అక్కడ చూస్తే, ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఇంకా నెయ్యి తీసుకెళ్ళినాం పోయేటప్పుడు, ఇంకా నెయ్యితోటైతే దీపారాధన చేస్తున్నామండి. కానీ విపరీతమైన గాలి అండి, ఆ గాలికైతే అసలు దీపం అసలు ఉండట్లేదు. ఇంకా ఎవరో పొద్దున పెట్టిపోయారు, మేము కూడా అక్కడే తీసుకున్నాము. ఇంకా అగ్గిపెట్టె తీద్దామంటే ఇంకా దీపం ఉండట్లేదు కాబట్టి అక్కడే మేము తీసుకున్నాము. ఇంకా పెడదాం, ఎక్కడ పెడదామని ఆలోచించిన, ఎక్కడ పెడదామన్నా అసలు గాలి ఉండలేదండి. అందులో ఒకటి ఇక చూడండి లోతుగా బాగుంది అక్కడ. అదేంది పెంక, అప్పుడు పెంకటిల్లు కప్పుకునేది అది అట్లా ఉండేదండి. అందులో అయితే పెట్టేసిన. ఇంకా నాకైతే ప్రశాంతం అనిపించింది. ఇంకా దీపం పెట్టినప్పుడు అది ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా కోడిగుడ్డు కూడా పెట్టేసిన. ఇక చాలా మంది వచ్చిరండి అక్కడికైతే. ఇంకా మేమైతే చేసే ప్రసాదం తీసుకుపోయిన ప్రసాదం కూడా పెట్టినండి. ఇంకా 5 ముద్దలు అయితే పెట్టేసిన నేనైతే. నాకు తోచినట్టు నేను చేసిందండి. ఇంకా నేను ఎవరిని అడగలేదు. అయినా పోవడం కూడా నేను ఇది ఫస్ట్ టైం అండి, మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా పాలు కూడా పోసిన, ఆవు పాలు అండి, మేమైతే పాలు తెప్పించుకున్నాము. ఇక మా అమ్మాయి కూడా అక్కడ హారతి ఇద్దామంటే ఇక ఇక్కడ అసలు అగ్గిపెట్టే వస్తలేదు మంట. అందుకే మేము అక్కడే హారతి పిల్లల తీసి అగరబత్తితోటి ముట్టించుకొని మా పెద్దమ్మ అయితే హారతి ఇచ్చింది మంచిగా. ఇంకా తర్వాత నేను కూడా ఇచ్చినాం. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకు మేము అందరూ హారతి తీసుకున్నామండి. ఇక పక్కకైతే ఎల్లమ్మ గుడి ఉంది అమ్మవారిది. ఇంకా అక్కడ కూడా నేను నైవేద్యం పెట్టినా, కాకపోతే వీడియో తీయలేదు. ఇంకా అక్కడే పసుపు కుంకుమ తీసుకొని బొట్టు అయితే పెట్టిన కొబ్బరికాయకు. ఇక అక్కడే కొట్టాలన్నారు. అక్కడ ఏంటంటే బొడ్రాయి అంట. ఇక అక్కడే కొట్టేసిన నేనైతే అమ్మవారి ఎల్లమ్మ దగ్గర నైవేద్యం పెట్టి అగరబత్తులు ముట్టించి అమ్మ కూడా కొంచెం దీపంలో నెయ్యి వేసి దీపం మనం దీపారాధన చేసినట్టే కాబట్టి ఒక కొబ్బరికాయ అయితే కొట్టిందండి. కొబ్బరికాయ ఇంకా కొట్టినాక అందులో మంచిగా పువ్వు వచ్చిందండి బాగా. ఇంకా కొందరేమో పువ్వు వస్తే మంచిది అంటారు, కొందరేమో మంచిది అన్నారు. కానీ నాకైతే ఏం తెలియదు, అదృష్టమో దురదృష్టమో. నేనైతే ఇక పువ్వు అయితే బాగా వచ్చింది. వీళ్ళు కూడా చూస్తున్నారు కదా. ఇక అక్కడైతే అమ్మవారి దగ్గర గంట కొట్టిన. ఇక తర్వాత వచ్చేసి దుర్గామాత దగ్గరికి వెళ్ళినాము. అక్కడనే ఉంది దుర్గామాతమ్మ గుడి కూడా. అక్కడ ప్రసాదం అయితే పెట్టిన, ప్రసాదం పెట్టిన. ఎందుకంటే అక్కడ చాలా మంది పెట్టిరండి ప్రసాదం. అక్కడ వచ్చిన వాళ్ళు అన్ని గుళ్ళు దర్శనం చేసుకున్నారు. నేను కూడా అలాగే దర్శనం చేసుకున్నా. ఇక అక్కడ కూడా నెయ్యి పోసిన. ఎందుకంటే ఇంకా మనం దీపారాధన అక్కడ అమ్మవారి దగ్గర ఉంది కదా, ఇంకా మనం ప్రత్యేకంగా అయితే ఇక దీపారాధన చేయలేము. అందుకనే పెట్టేసి ఇక గంట కూడా కొట్టిన. గంట కొడుతుంది మనము గుడికి వచ్చినట్టు అమ్మవారిని పిలిచినట్టు అంట. ఇక ఇంటికి వచ్చినామండి. ఇంటికి వచ్చేసి అయితే పొద్దున్న వండిన నైవేద్యం అయితే అందరం తిన్నాము. అప్పటికే 12 అయిపోయింది, 1 అయిందండి. ఇక ఏం చేసినా ఇక కూరగాయలు పొద్దున్నే పప్పు ఉడకబెట్టిపోయిందండి. ఇక పప్పుచారు చేయలేదు. అయితే నేను ఇలా చేస్తురేందక్క, టమాటాలు కట్ చేస్తారు కదా, కానీ నేనైతే ఒక వీడియోలో విన్నానండి, ఇవాళనంట నాగుల చవితి రోజు చాకుతోటి ఏమి కొయ్యకూడదంట. అందుకే నేను టమాటాలు చేతితోటే చించి పప్పు అయితే పోపు పెట్టినండి. ఇంకా పోపు పెట్టినాయి, కాకపోతే చల్లారింది కొంచెము. అప్పటికే వేడి వేడిగా ఉంది, ఇంకా అగడ వస్తే బాగుండదని చల్లారినాకనే పప్పు వేసిన. ఇంకా అన్నం కూడా అయిందండి, అన్నం పప్పుచారు అయింది. ఇంకా మేమైతే అన్నం తినేసినామండి. మా పిల్లలు నేనే ఇంకా అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నము తిన్నాము. ఇంకా ప్రశాంతంగా ఇలా నాగుల చవితి అసలు నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇంకా మేమైతే ఏం తిన్నాం. సరేనండి, బాయ్. మీరు కూడా నాగుల చవితి ఎలా చేసుకురో చెప్పండి.